హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. ధర్మార్థ కామ మోక్షం. అఖండ సచ్చిదానంద స్వరూపులారా, మీ జన్మ ప్రయాణంలో సత్యధర్మ శాంతి ప్రేమలను నిలబడితే ధర్మానికి బలం చేకూర్చిన వాళ్ళవుతారు. ఇవి పటిష్టంగా నిలబడాలంటే మీ జీవితకాలమంతా న్యాయార్జితాన్ని మీరు భుజించాలి. అప్పుడే అన్నమయ కోశ శుద్ధి జరిగి మనోమయ కోశాన్ని ప్రశాంతంగా ఉంచుతుంది. అప్పుడు మీరు ధర్మంగా నడుచుకోగలుగుతారు. ధర్మం ఉన్న చోట శాంతి తప్పక కొలువై ఉంటుంది. శాంతి ఉన్న చోట ప్రేమ వెల్లువలై ప్రవహిస్తుంది. ఇవి మూడు ఉన్న చోట సత్యం మీ గేటు దగ్గర కుక్కలా కాపలా కాస్తుంది. ఇవి నెరవేరాలంటే మీ కోరికలు ఎప్పుడూ పెడత్రోవ పట్టకూడదు. మానవ జన్మకి పరమార్థం జ్ఞానిగా మారటం. ఇది జరగాలంటే భక్తి మార్గంలో ప్రవేశించి మీలో విజృంభించే కోరికలకు కళ్ళెం వేసి జ్ఞానంలోకి ప్రవేశించాలి. అప్పటి నుంచి సత్యధర్మ శాంతి ప్రేమలు నీకు గొడుగు పడతాయి. రారాజులా నీవు మోక్షంలోకి ప్రవేశించగలుగుతావు. ఇవన్నీ నీకు నెరవేరాలంటే ముందు నీకు అమ్మ దయ కావాలి. మానవుడికి అమ్మ దయ పుష్కలంగా లభించడం కోసమే ఈ నవరాత్రులు ఉద్భవించాయి. నిన్ను జ్ఞానంలో ప్రవేశించటానికి ప్రథమ గురువు అమ్మే. అందువల్ల అమ్మ దయతో, భగవంతుడి అండతో నీ జీవితాన్ని మోక్షపదం వైపు నడిపించుకో. మోక్షఫలం నీకు లభించాలంటే నీలో ఉన్న సత్యధర్మ శాంతి ప్రేమలు వెలికి తీయాలి. అప్పుడే తప్పక నీవు మోక్ష ప్రయాణం చేయగలుగుతావు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.